మాజీ సీఎం వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి చెప్పేవన్నీ అసత్యాలే అని తెలుగుదేశం పాలిట్ బ్యూరో సభ్యులు వర్ల రామయ్య వ్యంగ్యాస్త్రాలు సంధించారు. మాజీ సీఎం వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి చెప్పేవన్నీ అసత్యాలే అని తెలుగుదేశం పాలిట్ బ్యూరో సభ్యులు వర్ల రామయ్య వ్యంగ్యాస్త్రాలు సంధించారు. మనీ లాండరింగ్ కేసులో నలభై వేల కోట్లు కొల్లగొట్టిన జగన్పై పదకొండుకు పైగా ఛార్జ్షీట్లు ఉన్నాయని, మొన్నటి వరకు ఆయన ఏపీకి ముఖ్యమంత్రిగా పనిచేయడం దురదృష్టకరమని అన్నారు. మాచర్ల మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి నాలుగు సార్లు ఎమ్మెల్యేగా గెలిస్తే మంచోళ్ళు అయిపోతారా అని ప్రశ్నించారు. జగన్మోహన్ రెడ్డి పిన్నెల్లిని తాను చేసిన నేరం ఈవీఎం బాక్స్ ధ్వంసం గురించి చెప్పారా అని ఎద్దేవా చేశారు. జగన్మోహన్ రెడ్డి ముందు పిన్నెల్లి నేరం ఒప్పుకున్నారంటూ సెటైర్లు వేశారు.
దేశ విదేశాల్లో మనీ లాండరింగ్ చేశాడు, is an accused అని చెప్పి ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కూడా ఇతని మీద ఐదారు ఛార్జ్ షీట్లు వేసింది. అంతటి ఘనాపాటి జగన్మోహన్ రెడ్డి గారు ఐదేళ్లు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పనిచేశారు. అది అదృష్టమో దురదృష్టమో అందులోకి నేను వెళ్ళటం లేదు. ఒక రిమాండ్ ఖైదీని పలకరించటం కోసం ఆయనకు అత్యంత సన్నిహితుడట అతను. గతంలో మాచర్లకు మూడు నాలుగు దఫాలుగా ఎమ్మెల్యేగా పనిచేశాడట. ఆయన్ని పలకరించడానికి నెల్లూరు జైలుకి వెళ్ళి ఆయన్ని పలకరించి వన్ టు వన్ ఆయన ఆయనే ఆయన ఆయనే, అటు రిమాండ్ ఖైదీగా ఉన్న వ్యక్తి, గతంలో ముఖ్యమంత్రిగా పనిచేసి ఎన్నో కేసులు ఛార్జ్షీట్లు ఎదుర్కొంటున్న వ్యక్తి ఈయన జగన్మోహన్ రెడ్డి గారు. వీళ్ళిద్దరు కూడా మిలాఖత్ అయినారు. అక్కడ కలిసి యోగక్షేమాలు మాట్లాడుకున్నారు ఇద్దరు ముద్దాయిలు. మీ భాషలో ఇద్దరు పెద్ద మనుషులు అందామంటే పెద్ద మనుషుల్లాగా కాదు, ఇద్దరు ముద్దాయిలు కలిసి నెల్లూరు జిల్లా జైల్లో మాట్లాడుకున్నారు. దాదాపు ఇరవై రెండు నిమిషాలు మాట్లాడుకున్నారు. ఆ మాటల్లో రిమాండ్ ఖైదీగా ఉన్న మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు ఒక ఎక్స్ట్రా జ్యుడిషియల్ కన్ఫెషన్ ఇచ్చారు. కోర్టులో మ్యాజిస్ట్రేట్ ముందు తాను చేసిన నేరం గురించి చెబితే అది జ్యుడిషియల్ కన్ఫెషన్. కోర్టులో కాకుండా బయట తాను చేసిన నేరం గురించి చెబితే that is called extra judicial confession. ఆయన పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అనే ఒక ముద్దాయి రిమాండ్ ఖైదీ, ఎన్నో కేసులు ముద్దాయిగా ఎదుర్కొంటున్న జగన్మోహన్ రెడ్డి గారికి తాను చేసిన నేరం గురించి చెప్పాడు. అక్కడ నా కోపం వచ్చింది, ఈవీఎం తీసుకొని నేలకేసి బద్దలు కొట్టానని చెప్పి ఆయన అడ్మిట్ చేశాడు. నేరాన్ని ఒప్పుకున్నాడు ఆయన ముందు. కోర్టులో కాకుండా బయట నేరాన్ని ఒప్పుకుంటే ఎక్స్ట్రా జ్యుడిషియల్ కన్ఫెషన్. అదే చేశాడు ఇక్కడ. నేను నేరం చేశాను, అదే పాపం బాలుడు, అతను మంచివాడు, నాలుగు సార్లు గెలిచాడు, నాలుగు సార్లు గెలిచిన మంచివాడు, నాలుగు సార్లు గెలిస్తే మంచివాడు అన్నట ముఖ్యమంత్రి గారి ఉద్దేశంలో. కొంతమంది దొంగలు దోపిడీదారులు కూడా అప్పుడప్పుడు గెలుస్తుంటారు సార్. ఎన్నో కేసులు ఎదుర్కొంటున్న నేరస్తులు కూడా గెలుస్తారు సార్. జగన్మోహన్ రెడ్డి గారు పదకొండు కేసులు ఉన్న వ్యక్తి, నలభై ఎనిమిది వేల కోట్ల రూపాయలు అన్యాక్రాంతం చేశాడన్న వ్యక్తి ఐదారు ఛార్జ్షీట్లు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్తో వేయించుకున్న వ్యక్తులు కూడా గెలిచారు సార్. అందుకని గెలిచాడు కాబట్టి మంచివాడు అంటానికి లేదని నా అభిప్రాయం. మరి మీ అభిప్రాయం ఎలా ఉందో నాకు తెలియదు. జగన్మోహన్ రెడ్డి గారు మంచివాడు, నాలుగు సార్లు గెలిపించారు. అతని మీద దొంగ కేసు, ఏం కేసు దొంగ కేసు పెట్టారు? ఈవీఎం బద్దలు కొట్టాను నేనని అతనే నీకు చెప్పాడు. సిఐ మీద తిరగబడ్డాడని సిఐ గారే చెప్పారు. ఎన్నో కేసులు ఉన్నాయి అతని మీద. అతను ఘోరాతి ఘోరమైన ఒక సంఘ విద్రోహ శక్తి అతను. అటువంటి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఒక నరహంతకుడు లాంటి వాడు. అతను ఒక భయానకమైన సంఘ విద్రోహ శక్తి. అతన్ని మంచివాడు, బాలుడు, నాకు అత్యంత సన్ అయ్యుండొచ్చు. ఇటువంటి వ్యక్తులంతా మీకు సన్నిహితులు అయ్యుండొచ్చు, సన్నిహితుడు కాదు అని నేను అంటలేదు. నేను అతన్ని కూడా మీరు మంచివాడని ప్రస్తావిస్తే ఎలాగని చెప్తున్నా. మీరు ఎంత అవగాహన కలిగిన వ్యక్తి మీరు అని చెప్పి నేను అడుగుతున్నా. అందుకే వచ్చాను.
చాలా.
పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని మంచివాడన్న మంచి వ్యక్తినా జగన్మోహన్ రెడ్డి గారు? పిన్నెల్లి రామకృష్ణారెడ్డి బుద్ధా వెంకన్న మీద అటాక్ చేయించింది ఎవరండి? భయపడి అదృష్టవంతుడు కాబట్టి బుద్ధా వెంకన్న అతను మా బోండావు మా బతికి బట్టకట్టారు. అటువంటి వ్యక్తి చిన్నవాడిలాగా కనపడ్డా అంట జగన్మోహన్ రెడ్డి గారు, మంచివాడిలాగా కనిపించాడంట జగన్మోహన్ రెడ్డి గారు.